Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూడండి. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయండి. మిక్స్ పక్కన పెట్టుకున్నాం. ఇవి కొన్ని అయితే వేరుశనగ పప్పులు వేసుకుంటున్నాను. ఈ పప్పులు కూడా బాగా వేగిపోయాయి చూడండి. వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడైతే కొబ్బరి వేసుకుంటున్నాము. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు మనకు కొబ్బరి. లేదంటే మనకు పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదని వాసన వస్తుంది, పచ్చి వాసన. ఇట్లా వేయించుకుంటే సరిపోద్ది మనకు. చూడండి, ఇలా నేనైతే సపరేట్ చేసుకుంటున్నాను. ఇవి కాసేపు చల్లారనిద్దాం. ఆ పప్పులు చల్లారే లోపల ఈ చింతపండు మనం నానబెట్టుకుందాం. చూడండి, ఇవైతే చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ నేనైతే కొబ్బరి పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. తర్వాత కొబ్బరి అండి. కొబ్బరితో పాటునే వేసిన పప్పులు. చూడండి, ఇందులో మనమైతే ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకుందాం. చూడండి, స్పూన్ ఉప్పు, ఇది రాళ్ళు ఉప్పు అండి, మనం టేస్ట్ కోసం వేసుకుందాం. చూడండి, దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. దీన్ని వేసేసుకుందాం. ఇప్పుడు మనం తిరగమాత అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం, ఆవాలు వేసుకుందాం. ఆవాలు అయితే చిట్టుపట్లాడుతున్నాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. లాస్ట్లో కొంచెం ఎండుమిర్చి వేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఈ పోపు చట్నీలు వేసేసుకుందాం. చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. చూడండి, దోశ అయితే అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఒకసారి ఎంత మెత్తగా ఉందో. చూడండి. Thank you for the watching.